హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Annavarapu and Sons. And మన షాప్ నెంబర్ 415416 అండి. 10th line అంటే 10వ లైను ఎడం వైపు వాసవి కాంప్లెక్స్ మీకు Guntur వస్తుంది. అండ్ మన దగ్గర వచ్చేప్పటికి సిల్క్ శారీ దగ్గర నుంచి పట్టు శారీ దాకా ఆల్ వెరైటీస్ ఉంటాయి. అండ్ ఇటు మిస్ప్రింట్స్ ఉంటాయి అండ్ ఫ్రెష్ ఉంటాయి. షాప్కి దగ్గరగా ఉన్న వాళ్ళు కంపల్సరీగా షాప్కి విజిట్ చేసేయండి. అండ్ ఫస్ట్ టైం మన వీడియో చూసే వాళ్ళైతే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇప్పటిదాకా తీసుకున్న మన దగ్గర తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ అనేది కామెంట్ రూపంలో ఇచ్చేసాను. ఇంకేం మాత్రం నేర్చుకుని
అందరికీ నమస్తే. Welcome to our channel Annavarapu and Sons. And మన షాప్ నేమ్ కూడా Annavarapu and Sons అండి. Shop number 415416, Vasavi wholesale cloth market, 10th line SI Guntur వస్తుంది మీకు. అండ్ మన దగ్గర వచ్చేటికి పట్టు శారీ దగ్గర నుంచి సిల్క్ శారీ దాకా ఆల్ వెరైటీస్ ఉంటాయండి మీకు. ఫ్యాన్సీ పట్టు, డిజైనర్, జార్జెట్, క్యాటలాగ్ అండ్ మీకు వర్క్ శారీస్ కానీ అండ్ మీకు డిజైనర్ టైప్ శారీస్ కానీ అన్ని వెరైటీస్ ఉంటాయండి. 250 రూపీస్ కాడ నుంచి 3000 4000 రూపీస్ దాకా ఉంటాయండి ఐటమ్స్ అయితే. అన్ని ఎక్కువగా హోల్సేల్ అయితే ప్రియారిటీ ఎక్కువ ఉంది మన షాప్లో వచ్చేప్పటికి. అన్నీ మీకు చాలా తక్కువ తక్కువ రేట్లో వస్తాయండి. మరి మీకు హోల్సేల్ వాళ్ళకి తీసుకోవాలంటే మీకు బండిల్స్ టు బండిల్స్ అలా తీసుకుంటే ఇంకా చాలా తక్కువ ప్రైస్ పడుతుంది మీకు. షాప్కి నిర్మాణంలో కంపల్సరీ షాప్కి విజిట్ చేసేయండి. అండ్ ఫస్ట్ టైం మన వీడియో చూసే వాళ్ళైతే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసేయండి. అండ్ ఈ రోజు అయితే మీకు శ్రావణ మాసానికి మంచి పట్టు శారీస్ అండి. మీకు కంచి బనారస్ ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. అండ్ మీకు జరీ బుటా వీవింగ్స్ డిజైన్ కాన్సెప్ట్గా వస్తుంది మీకు. అండ్ కలర్స్ కూడా డార్క్ కలర్స్ మీకు దేవుళ్ళకి పెట్టుబడికి కానీ అండ్ మీకు గిఫ్ట్ పర్పస్కి అండ్ మీకు అమ్మవారికి పెట్టుబడికి అలా కూడా పెడతారు కదా కొన్ని కొన్ని పట్టు శారీస్లో కాస్ట్లీ వాటిలో, అలాంటివి కూడా మీకు తక్కువ రేట్లో వచ్చినాయండి. ఇంకేం మాత్రం లేచకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం.
ఓకే, ఈరోజు item
Kanchi Banaras.
Okay, Kanchi Banaras item.
Kanchi Banaras item మీకు అన్ని కూడా ప్యూర్ ఐటమ్ మీకు. అది హ్యాండ్లూమ్ గెటప్ వస్తుంది మీకు. శారీ వీవింగ్స్ అయితే చాలా బాగుంటాయి. అండ్ వీడియో లాస్ట్ దాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. అండ్ మన దగ్గర వచ్చేప్పటికి ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి. No COD options and no exchange, no return policies.
Okay.
And today అయితే ఫస్ట్ శారీ మీకు ఇది.
ఓకే, మంచి పింక్ కలర్ శారీ అండి. స్టార్టింగ్ సూపర్ ఉంది శారీ అయితే, మంచి అవసరం కలర్.
శారీ మొత్తం కూడా హెవీ బుటా కాన్సెప్ట్ మీకు మ్యాంగో డిజైన్ ప్యాటర్న్తో. అండ్ కింద వచ్చేది జరీ బోర్డర్ కాన్సెప్ట్. అండ్ ఇది పల్లో పాట అండి ఇదంతా కూడా.
ఓకే, ఇది పళ్ళు.
ఇది పల్లో పాట.
కంచి బెనారస్ ఐటమ్ అండి.
కంచి బెనారస్ ఐటమ్ ఇదంతా కూడా. శారీస్ అయితే చాలా బాగుంటుంది. అన్నీ కూడా హ్యాండ్లూమ్ గెటప్, చాలా సాఫ్ట్గా వస్తుంది మీకు. ఫ్యాబ్రిక్ కూడా చాలా లైట్ వెయిట్ అండి.
ఓకే,
ఇప్పుడు శారీ ఓపెన్ చేస్తున్నారు చూడండి,
చాలా బాగుందండి.
చాలా లైట్ వెయిట్ అండి మీకు కంప్లీట్గా. అన్ని కూడా డిజైన్ కాన్సెప్ట్ మీకు. అండ్ పళ్ళు వచ్చేటికి షార్ట్ అండ్ రిచ్ పళ్ళు ఇచ్చాడు మీకు. శారీ మొత్తం కూడా హెవీ బూటా వీవింగ్ మొత్తం ఇలా వచ్చేస్తుంది మీకు కంటిన్యూస్గా స్టార్టింగ్ ఎండింగ్ ఇది.
ఓకే.
అండ్ మీకు ఇది బ్లౌజ్ గెటప్ అయితే ఇలా వచ్చేస్తుంది మీకు.
బ్లౌజ్
ఇది బ్లౌజ్ గెటప్. అండ్ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు ప్రజెంట్ అయితే మార్కెట్లో 4000 అబవ్ ఉందండి. అండ్ మన దగ్గర వచ్చేప్పటికి ఓన్లీ జస్ట్ 699 రూపీస్ మాత్రమే.
ఓకే, జస్ట్ 699.
ఓన్లీ 699 అండి.
ఓకే, షిప్పింగ్ అనేది అడిషనల్.
షిప్పింగ్ అనేది అడిషనల్ పడుతుంది మీకు. శారీ కాస్ట్ అయితే ఓన్లీ జస్ట్ 699 రూపీస్ అండి. చాలా తక్కువ రేట్ అండి మీకు.
జస్ట్ 699 అండి, ప్లస్ షిప్పింగ్ అనేది అడిషనల్.
షిప్పింగ్ అనేది అడిషనల్ అండి.
దగ్గర పెట్టే శారీస్ పెట్టే రేటుకి సిల్క్ శారీస్ తప్ప ఏం రావండి. అంత మంచి మంచి శారీస్ మీకు. అండ్ మీకు కలెక్షన్స్ కూడా కానీ డిజైనర్స్ కానీ అండ్ మీకు డిజైన్స్ కూడా చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ అయితే మన దగ్గర చూసే పని లేదండి, హెవీగా వస్తుంది మీకు ప్రతి ఒక్కటి కూడా. దీంట్లో కొన్ని డిజైన్స్ ఉన్నాయి, ఆ డిజైన్స్ కూడా చూపిస్తాను మీకు. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, మంచి గ్రీన్ కలర్ ఇది, bottle green colour.
ఓకే, మంచి బాటిల్ green,
Sari weaving చూడండి ఎంత బాగుందో, పెద్ద బోర్డర్ కాన్సెప్ట్ మీకు ఇది. అండ్ దీని పళ్ళ కూడా చాలా హెవీగా కాన్సెప్ట్ అనేది చాలా గ్రాండ్గా ఇచ్చాను మీకు ఇదంతా కూడా. అండ్ బ్లౌజ్ అనేది ప్లెయినే అండి మీకు, ఎందుకంటే అన్నిటికీ ప్లెయినే ఇస్తాను మీకు, ఎందుకంటే శారీ మొత్తం కూడా ఇంత హెవీగా ఇచ్చాడు కాబట్టి ఓన్లీ ప్లెయిన్ కాన్సెప్ట్లో ఇస్తాడు.
బ్లౌజ్ అన్నిటికీ ప్లెయిన్.
అండ్ బార్డర్ కాన్సెప్ట్ కూడా చాలా బాగా ఇచ్చాడు. ఓన్లీ శారీస్ కనే కాదండి, లెహెంగాస్కి అండ్ మీకు కస్టమైజేషన్కి, ఫ్రాక్స్కి కానీ పట్టు లంగాస్కి అలాంటి వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు. చిన్నవాళ్ళు 9 years 10 years అలాంటి వాళ్ళు ఉంటే మీరు ఈజీగా శారీ తీసేసుకొని ఫుల్ ఫ్రాక్ అయిపోయింది, లంగా బ్లౌజ్ అయినా అయిపోయింది మీకు, లంగా జాకెట్ కూడా అయిపోయింది ఈజీగా. అండ్ కాస్ట్ కూడా చాలా రీజనబుల్ రేట్ కాబట్టి ఓన్లీ జస్ట్ 699 కాబట్టి హ్యాపీగా తీసుకోవచ్చు.
అండ్ దీంట్లో bottle green colour.
Body green colour. And దీంట్లో ఇంకొన్ని కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను మీకు. నెక్స్ట్ ఇంకొక మంచి బ్యూటిఫుల్ శారీ,
ఓకే, కల్నేత కలర్ కదా ఇది.
కల్నైతే కలర్ అండి ఇది, గోరింటాక్ కలర్ ఇది.
ఓకే, ఏం కలరు?
మీకు గ్రీన్ కలర్ అండ్ మీకు పింక్ షేడ్ మిక్స్డ్ కలర్ వస్తుంది మీకు,
ఓకే, మనకి అసలు కల్నేత కలర్ ఎగ్జాక్ట్ షేడ్ అయితే పడట్లేదు.
కల్నైతే కలర్ వస్తుంది మీకు ఇది. అండ్ మీకు ఇది పైతానీ ఫ్లవర్ బోర్డర్ అండ్ పళ్ళు కూడా చాలా హెవీగా ఇస్తుంది మీకు ఇది. ఇది పళ్ళు పాట అండి, హెవీ పళ్ళు.
ఓకే, హెవీ పళ్ళు.
అండ్ శారీ మొత్తం కూడా కంప్లీట్ బుటా వీవింగ్ ఇది.
ఓకే,
ఓకేనా? ఓన్లీ జస్ట్ 699 రూపీస్ అండి. నా దగ్గర అయితే లిమిటెడ్ స్టాక్ అండి, ఎందుకంటే మీకు అందుకని మీకు తక్కువ రేట్కి ఇచ్చేస్తాను నేనైతే.
చాలా లీస్ట్ అండి, ఒక 10 పీసెస్ 15 పీసెస్ ఉన్నాయని చెప్పి ఆ ప్రైస్ అండి.
నెక్స్ట్ ఇంకోటి మంచి పింక్ కలర్ ఇది.
అంత మంచి హెవీ శారీ ఆ ప్రైస్కి అయితే అసలు దొరకదండి.
శారీ అయితే సూపర్గా వస్తుంది మీకు. శారీ చూడండి ఎంత బాగుంటుందో, శారీ కట్టుకోవడం కూడా చాలా నీట్గా ఉంటుంది మీకు.
ఓకే
కొద్దిగా కాంట్రాస్ట్ బ్లౌజ్, వర్క్ బ్లౌజ్ అలా వేసుకుంటే, శారీ టైప్ చేసుకుంటే ఈజీగా 3000 చెప్పినా సరే నమ్మేట్టుగా ఉంటుందండి మన దగ్గర చీర.
ఓకే, మంచి బ్రైడల్ కలెక్షన్ లుక్ అయితే ఉంది ఈ శారీ అయితే.
దానికైతే పక్కా గ్యారంటీ మీకు, పక్కాగా బ్రైడల్ కలెక్షన్స్ లాగా ఉంటుంది. అండ్ మీకు గెటప్ కూడా చాలా బాగా ఇచ్చాడు.
ఓకే,
డార్క్ కలర్ అండ్ మీకు బార్డర్ కూడా డిజైనింగ్ అనేది చాలా నీట్గా ఇచ్చాడండి మీకు. శారీ చూడండి అసలు ఎంత బాగుందో, చాలా తక్కువ ప్రైస్ మీకు ఇది.
జస్ట్ 699 ప్లస్ షిప్పింగ్ అనేది అడిషనల్ అండి.
నెక్స్ట్ ఇంకోటి మంచి గ్రీన్ కలర్ ఇది,
Okay, simple border
simple border, simple buta,
చాలా బాగుంది.
బుటా వీవింగ్ కూడా చాలా బాగుంది. హెవీ కాన్సెప్ట్గా ఇచ్చాడు మీకు.
కొద్దిగా ప్లెయిన్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే చాలా బాగుంటుంది శారీ.
అంటే కొద్దిగా పెద్దవాళ్ళు, మిడిల్ ఏజ్ వాళ్ళు అలా కట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుందండి sari. Simple and sober look, కంప్లీట్గా డిజైన్ కాన్సెప్ట్గా వస్తుంది మీకు శారీ కూడా.
Okay,
అండ్ కలర్ కూడా మీకు కల్నేత గ్రీన్ ఇది.
అంటే మీకు ఇటు డార్క్ కాదు, ఇటు లైట్ కలర్ కాదు, రెండు కలిపి ఇచ్చాను మీకు, అలా ఇచ్చాను మీకు ఇది.
అండ్ హోల్సేలర్స్ ఎవరైనా ఉన్నా కానీ కొద్దిగా స్టార్టప్ చేసుకుందాం అనుకున్న వాళ్ళు కూడా హ్యాపీగా మన స్టోర్కి అయితే విజిట్ చేయొచ్చు. ఎక్కువ అమౌంట్ వద్దండి, మినిమం ఒక 10,000 నుంచి 15,000
జస్ట్ 10-15,000తో మీకు మంచి మంచి శారీస్ మన దగ్గర సెలెక్ట్ చేసుకోవచ్చు అండి మీకు అన్నీ కూడా.
మీరు తీసుకెళ్ళి హ్యాపీగా సేల్ అయితే చేసుకోవచ్చు.
మంచి రెడ్ కలర్ ఇది.
ఓకే, ఇందాక చూసిన దాంట్లో రెడ్.
రెడ్ కలర్ శారీ అయితే చాలా బాగుంది చూడండి, ఎంత బ్రైట్గా ఉందో శారీ చూడండి, ఇది ఎంత బాగుందో. హెవీ కాన్సెప్ట్ మీకు ఇది కూడా రెడ్ కలర్, మంచి రెడ్ కలర్ అండి.
ఓకే,
అండ్ కింద బార్డర్ కాన్సెప్ట్ కూడా చాలా బాగా ఇచ్చాడు మీకు. ఇది మొత్తం కూడా మ్యాంగో జరీ వీవింగ్ స్టైల్లో. అండ్ మీకు ఓన్లీ మ్యాంగో వచ్చేటప్పుడు ప్లెయిన్ ఇవ్వలేదండి, మీకు మ్యాంగోలో కూడా మీకు సపరేట్ డిజైన్ ఇచ్చాను మీకు.
మళ్ళీ దాంట్లో డిజైన్
చాలా బాగుంటుంది శారీ అయితే, మంచి రెడ్ కలర్. అండ్ ఇప్పుడు ప్రజెంట్ అయితే శ్రావణ మాసానికి అలా చాలా మంది తీసుకెళ్తారండి ఈ టైప్ ఆఫ్ కలర్.
హ్యాపీగా అమ్మవార్లకైనా పెట్టుబడి పెట్టేసుకోవచ్చు.
ఎందుకంటే శుక్రవారాలు కూడా రెడ్ కలరే కడతారు చాలా మంది కూడా, ట్రెడిషనల్గా
Red, pink, green colours.
చేద్దామని చెప్పి. ఓకేనా. అండ్ దీని పళ్ళపాటు చూపిస్తాను కొద్దిగా, ఒక్క సెకండ్. శారీ చూడండి అసలు ఎంత బ్రైట్గా ఉందో.
ఓకే, మంచి హెవీ గెటప్ వచ్చేసింది.
ఇది పళ్ళపాటు, ఇది
ఓకే, ఎంత మంచి హెవీ పళ్ళును.
మంచి శారీ అండి. మీకు శారీ సూపర్గా ఉంటుంది మీకు ఇది. శారీ మొత్తం అయితే ఇలా వచ్చేస్తుంది మీకు ఆల్ ఓవర్ కాన్సెప్ట్ అయితే.
ఓకే
చాలా తక్కువ price, least price, only 699 rupees మాత్రమే.
ఓకే, ఇలాంటి వెరైటీస్ ఇంకా కావాలి, రీసేల్ పర్పస్ కావాలనుకుంటే ఒకసారి షాప్కి రండి, మంచి మోడల్స్ ఉంటాయి, హ్యాపీ చూసి తీసుకోవచ్చు.
మీకు మిస్ వీవింగ్ అండి, ఎక్కడైనా చిన్నది రాదు, దాదాపుగా 99% రాదు. అందుకే నేనేం మెన్షన్ కూడా చేయలేదు. ఎక్కడైనా ఒక చిన్నది వచ్చినా కూడా మీరే బేర్ చేయాలి, మళ్ళీ చెప్తున్నా మీకు. ఓకేనా.
ఓకే,
అండ్ మీకు మన దగ్గర తీసుకునే వాళ్ళైతే మన దగ్గర ఐటమ్ అనేది ఎలా వస్తుందో అందరికీ అవగాహన ఉంటుందండి. అండ్ క్వాలిటీ గురించి కానీ డిజైన్స్ కానీ, అండ్ మీకు ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ అండి. మీకు ఈజీగా ఒక దీంట్లో ఒక 5 శారీస్ తీసుకెళ్ళి 1500 ఈజీగా సేల్ చేసేసుకోవచ్చు మీరు.
లేదు అంత వద్దనుకున్నా సరే 1000 1200కి వెళ్ళిపోయిద్ది.
1000 అంటే కళ్ళు మూసుకొని వెళ్ళిపోద్దండి, అంత తక్కువ రేట్లో వెళ్ళిపోద్ది మీకు.
ఓకే, తక్కువ బడ్జెట్, మంచి ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మంచి ప్రాఫిటబుల్ ఐటమ్స్.
నెక్స్ట్ ఇది ఒక బ్యూటిఫుల్ శారీ, మంచి గ్రీన్ కలర్ అది. గ్రీన్ కలర్కి కింద గ్రీన్ కలర్ బార్డర్ స్టైల్, మీకు బార్డర్ కూడా చాలా పెద్ద బార్డర్ ఇచ్చాడు, చాలా బాగుంది.
Okay
అండ్ శారీ వీవింగ్ చూపిస్తారు చూడండి అసలు ఆల్ ఓవర్ శారీ అనేది.
okay, checks pattern.
Checks pattern కాదు యాక్చువల్లీ, లైన్స్ ప్యాటర్న్ ఇచ్చాడు మీకు.
ఓకే, నిలువు గీతలు.
మొత్తం కూడా ఇలా వచ్చేస్తుంది మీకు, ఇదిగోండి. అండ్ సింపుల్ బూటా, ట్రెడిషనల్ బూటా, అది కూడా బూటా అండ్ ఇది ఒక బూటా, రెండు కలిపి చాలా బాగా ఇచ్చాడు. బార్డర్ కాన్సెప్ట్ అయితే చాలా హెవీగా ఇచ్చాడు మీకు. ఓన్లీ 699 రూపీస్ మాత్రమే.
ఓకే,
దీని పళ్ళు కూడా చాలా గ్రాండ్గా వస్తుంది, అన్ని రిచ్ పళ్ళు వస్తుంది మీకు.
అన్నీ రిచ్ పలోసే అండి.
అండ్ మీకు బ్లౌజ్ అనేది వస్తుంది ప్రతిదానికి కూడా.
బ్లౌజ్ అయితే ప్లెయిన్ బ్లౌజే వస్తుంది.
నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ,
ఓకే, ఏం కలర్ ఇది?
బ్లాక్ కలర్ అండి.
ఓకే, బ్లాక్ ఏనా? నాకు అదే డౌట్ వేసి అడిగాను.
యాక్చువల్లీ I mean ఫంక్షన్స్కి అలా తీసుకెళ్ళచ్చు, దేవుడికైతే తీసుకోలేండి యాక్చువల్లీ బ్లాక్ అయితే.
మామూలుగా పర్సనల్ కింద అయితే తీసుకోవచ్చండి, చాలామంది బ్లాక్ లవర్స్ ఉంటారు కాబట్టి.
పర్సనల్ యూస్కి అలా తీసుకోవచ్చు అండి. బట్ మీకు పట్టు శారీలో బ్లాక్ రావడం కూడా, అందులో ఆఫర్లో రావడం చాలా రేర్ అది.
జస్ట్ 699 రూపీస్.
శారీ చూడండి ఎంత బాగుంది అసలుకి, సూపర్గా ఉంది శారీ అయితే కాన్సెప్ట్.
చాలా సూపర్ ఉంది అసలుకి.
ఇది కూడా పళ్ళపాటు చూపిస్తాను జస్ట్ కొద్దిగా ఒక్కసారి. ఇది పళ్ళు పాటు అండి.
పళ్ళు చూడండి, చాలా బాగుంది.
ఇది పళ్ళపాటు చూసాక ఎంత బాగుందో, శారీ ఫుల్ రిచ్గా వస్తుంది మీకు. శారీ మొత్తం కూడా హెవీ బూటా.
చీర అయితే ఎక్సలెంట్గా ఉందండి అసలుకి.
ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది ఫ్రెండ్స్.
ఓకే, మొత్తం లుక్ ఇది.
ఓకేనా? అండ్ శారీస్ అయితే లిమిటెడ్ స్టాకు ఉన్నంత వరకే ఉంది, నా దగ్గర చూపించినంత వరకే ఉంది. ఓకేనా?
ఓకే,
నెక్స్ట్ దీంట్లో ఇంకొక బ్యూటిఫుల్ శారీ, సేమ్ అదే డిజైన్లో మంచి డార్క్ గ్రీన్ కలర్ ఇది, Bottle green.
బాటిల్ గ్రీనా?
ఈ డిజైన్ అయితే చాలా మంచిగా హైలైట్ అండి మీకు. శారీ అయితే చాలా బాగుంది.
ఓకే,
మంచి పాచి కలర్ విత్ హెవీ బుటా ఇది కూడా.
మంచి కాంట్రాస్ట్ పింక్ బ్లౌజ్ వేస్తే సూపర్ ఉంటుందండి శారీ.
అండ్ ఇటు ఫెయిర్ వాళ్ళకి కానీ ఇటు నార్మల్ వాళ్ళకి కానీ ఎవరికైనా తీసేసుకోవచ్చు అండి. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి మీకు అన్నీ కూడా. అండ్ పళ్ళు అసలు చూడక్కర్లేదు, పళ్ళు అయితే ఫుల్ రిచ్గా సూపర్గా ఇచ్చాడు. అండ్ కింద బార్డర్ కాన్స్ కూడా చాలా నీట్గా ఇచ్చాడు మీకు ఇది. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, మంచి ఆరెంజ్ కలర్ ఇది. మీకు బాగా ఫుల్లీగా ట్రెండింగ్లో ఉన్న బుటా మీకు ఇది, పైతానీ వీవింగ్ కంప్లీట్గా.
ఓకే, కల్నేత కలర్ కదా. ఈ కాస్ట్కి అయితే రాదండి, మేము కూడా ఇవ్వలేము మళ్ళీ ఇవ్వాలనుకున్నా.
మీకు పైతానీ అనేటప్పటికి కొంతమంది ప్రింటెడ్లో కూడా పైతానీ డిజైన్ అడగానే పైతానీ అనేస్తున్నారండి. ఇవన్నీ కూడా వీవింగ్ శారీస్ మీకు, పట్టు వీవింగ్ శారీస్. ఓకేనా? అంటే ప్రింటెడ్ కాదు ఇవన్నీ కూడా, జరీ వీవింగ్స్, జరీ వీవింగ్ కాన్సెప్ట్ వస్తుంది మీకు ప్రతి ఒక్కటి.
వీవింగ్ వస్తుంది, జరీ వీవింగ్స్ వస్తాయి.
అండ్ మీకు కింద బార్డర్లో చూడండి ఎంత బాగా ఇచ్చాడో, చాలా బాగా ఇచ్చాడు మీకు ఇది కూడా.
ఓకే
అండ్ మీకు దీని పళ్ళు చూపిస్తాను చూడండి ఒక్కసారి. ఇది పళ్ళు కాన్సెప్ట్,
ఓకే, పళ్ళు అది
ఇదిగోండి పళ్ళు కాన్సెప్ట్ ఇలా వస్తుంది మీకు. ఓకేనా? శారీ వీవింగ్స్ అయితే చాలా బాగుంటుంది. అండ్ శారీ కాన్సెప్ట్ మొత్తం కూడా ఇలా వచ్చేస్తుంది మీకు ఇది. అండ్ కలర్ వచ్చేప్పటికి ఆరెంజ్ కలర్ అండి, అది ఆరెంజ్ కలర్ కల్నేత.
ఆరెంజ్ కలర్, అది కల్నేత, ఆరెంజ్ కలర్లో కల్నేత.
కొద్దిగా ఫోన్కి కొద్ది బయటికి కొద్దిగా షేడ్ డిఫరెన్స్ వస్తుంది మీకు. ఓకేనా? మీకు అది కూడా చెప్తున్నా మీకు, అందుకనే ఆరెంజ్ కలర్ కల్నేత షేడ్ అది కూడా. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, ఈ శారీ కూడా చాలా హైలైట్.
ఓకే, మంచి హెవీ హెవీ జరీ వచ్చేసింది,
మొత్తం కూడా యాంటిక్ వీవింగ్ ఇచ్చాడు మీకు ఇది. హెవీ జరీ వచ్చింది మీకు, యాంటిక్ వీవింగ్. కింద వచ్చేప్పటికి sky blue colour zari border మీకు ఇదంతా కూడా కంప్లీట్ గా గద్వాల్ బోర్డర్ స్టైల్ లాగా చాలా బాగా ఇచ్చాడు మీకు. అండ్ మీకు ఈ శారీ డిజైన్ గా చూపిస్తాను ఫుల్లీగా. ఇలా వచ్చేస్తుంది మీకు మొత్తం ఫుల్ డిజైన్ మీకు శారీకి అయితే.
ఫుల్ డిజైన్ ఇది. ఓకే,
ఓన్లీ జస్ట్ 699 అండి, ఇంత తక్కువ రేట్ మీకు ఇది. ఎవరైతే ఛాలెంజింగ్ ప్రైస్ మీకు ఇది. ఓకేనా? ఇంత తక్కువ, ఇంత సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తున్నాము మనం.
ఎంత మంచి బడ్జెట్లో సింగిల్ శారీ ఇవ్వరు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకేనా? కొరియర్ చార్జెస్ అనేది అడిషనల్గా ఉంటుందండి. ఓకేనా? అండ్ మీకు ఇది పళ్ళపాటు చూపిస్తాను చూడండి.
ఇది పళ్ళు పాటు.
అండ్ పెట్టుబడుల పర్పస్ కూడా హ్యాపీగా యూస్ చేసుకోవచ్చండి. వచ్చేది కూడా మ్యారేజ్ సీజన్ కూడా ఉంది, 1 మంత్ మొత్తం కూడా.
అండ్ మీకు గిఫ్ట్ పర్పస్ కానీ అండ్ మీకు పెట్టుబడులకు కానీ అండ్ మీకు సేలింగ్ అయితే చాలా మంచి ఆఫర్ ఐటమ్ మీకు ఇది. ఓకేనా? షాప్కి దగ్గరగా ఉన్న వాళ్ళు విజిట్ చేయండి. ఇలాంటి వీడియోస్ అని ఇంకా చాలా రకాలు ఉంటాయి మన దగ్గర. శారీ చూసారు ఎంత బాగుందో, చాలా బాగుంది ఫ్రెండ్స్ మీకు ఇది కూడా.
ఓకే.
అండ్ మీకు దట్టు కూడా కింద పైన బార్డర్ కాన్సెప్ట్ కాంట్రాస్ట్ లుకింగ్ చాలా బాగా ఇచ్చాను మీకు ఇది.
బిలో 1000లో మంచి మంచి వెరైటీస్ ఉంటాయండి.
ఇది శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది మీకు.
ఓకే.
కలర్ అండి ఇది ఉల్లిపట్టు పింక్ ఇది.
పింక్ ఇది.
దాంట్లో కూడా కన్నతే షేడ్. అండ్ ఈ షేడ్ కూడా చాలా బాగా ఇచ్చాడు. కింద వచ్చి పైతానీ బోర్డర్. అండ్ మీకు శారీ మొత్తం కూడా సింపుల్ బూటా వస్తుంది మీకు ఇదంతా కూడా కంప్లీట్గా. అండ్ మీకు ఇది కూడా పళ్ళు పాటు చూపిస్తాను. కాస్ట్లీ శారీస్ కాబట్టి ఓపెన్ చేయట్లేదండి, ఎందుకంటే శారీ మళ్ళీ ఖరాబ్ అయిపోద్ది అని చెప్పి. ఓకేనా? ఇదిగోండి, ఇది పళ్ళ పాటు వస్తుంది.
ఓకే. ఇది పళ్ళు.
ఇది పళ్ళ పాటు. ఓకేనా? శారీ మొత్తం కూడా ఇలా హెవీ వీవింగ్ వస్తుంది కంప్లీట్గా. ఓన్లీ 9 రూపీస్ మాత్రమే అండి. మంచి మంచి శారీస్ చాలా తక్కువ రేట్లో వచ్చిన మీకు ఈ శారీ అయితే పండగ సందర్భంగా. నెక్స్ట్ మీకు వైన్ కలర్ విత్ సింపుల్ బూటా. అండ్ శారీ మొత్తం కూడా కింద వచ్చేటికి contrast border.
Okay. Simply nice.
Classy lookings ma'am మీకు అన్నీ కూడా. ఏదైతే పేడింగ్ ప్యాటర్న్ ఇస్తాను మీకు.
Okay.
Fabric అయితే ఎంత సాఫ్ట్గా వచ్చిందో అంత సాఫ్ట్గా ఉంది మీకు ఇది.
Okay. Fading pattern.
Fading pattern and మీకు పట్టులోనే షేడెడ్ కాంబినేషన్ లాగా ఇచ్చాడు. అండ్ శారీ మొత్తం కూడా ప్లెయిన్ అనుకుంటారండి, ప్లెయిన్ కాదు, మొత్తం కూడా పట్టు థ్రెడ్ వీవింగ్ ఇస్తాడు మీకు, సెల్ఫ్లో ఇస్తాడు అది కూడా.
ఓకే. మనకి క్లియర్గానే ఉంది. కాస్త జూమ్ చేసి చూస్తే మనకు అర్థమవుతుంది. ఇంకా చాలా బాగుంది.
మొత్తం కూడా పట్టు థ్రెడ్ వీవింగ్, కింద వచ్చేప్పుడు జరీ బోర్డర్ కాన్సెప్ట్. అండ్ ఇది కూడా పళ్ళు హైలైట్గానే వస్తుంది మీకు. అండ్ ఈ టుడే కలెక్షన్స్ అయితే ఇవన్నీ మ్యామ్ మీకు ఇవి. అండ్ మన షాప్ నేమ్ వచ్చేటప్పుడు Annavarapu and Sons అండి. Shop number 415416, Vasavi wholesale cloth market, 10th line left side వస్తుంది, Guntur. Today give away sari అండి ఇది.
ఓకే. ఈరోజు గివ్ అవే ఉంది.
గివ్ అవే శారీ మీకు ఫ్యాన్సీ బనారస్ శారీ మీకు ఇది. అండ్ గివ్ అవే రూల్స్ తెలుసు కదండి, వీడియోని లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, పక్కన బెల్ ఐకాన్ కొట్టేసేయాలి. అండ్ మీ మంచి వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ అనేది కింద కామెంట్ రూపంలో ఇచ్చేసాలి. Thank you for showing.